నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం చింతలచెరువు గ్రామంలో మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా క్రిస్టల్ కంపెనీ సీఈఓ సత్యేందర్ సింగ్ పాల్గొని నూతన మినరల్ ప్లాంట్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ క్రిస్టల్ కంపెనీ తరఫున చింతల చెరువు గ్రామానికి మంచినీటి సదుపాయం కల్పించినందుకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా రైతులు, గ్రామ ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన తెలిపారు. అనంతరం వాటర్ ప్లాంట్ కు సంబంధించి స్థల పత్రాలు అన్ని గ్రామ సర్పంచ్ చేతుల మీదుగా సీఈఓ సత్యేందర్ సింగ్ సంతకం చేసి గ్రామ పంచాయతీ సెక్రటరీకి అందజేశారు. ఈ కార్యక్రమంలో కంపెనీ ప్రతినిధులు, గ్రామ sarpanch, Srinidhi traders seeds dealer Salla Nagaraju, Madhusudan Reddy, Narayana Reddy, Rammurthy, గ్రామ రైతులు, గ్రామ ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు.